నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. ఏపీలో అన్ని పార్టీల అధినేతలు ప్రచారంలో మునిగిపోయి ఉన్నారు. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. మరి ఇప్పటికే ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, జిల్లా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఆళ్ల నాని గారు గత రెండు మూడు రోజులుగా ఏర్పాట్లో తల మునకలై ఉన్నారు. ఏలూరు, దెందులూరు నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, పార్టీ అభిమానులు, శ్రేయభిలాషులు అందరూ కూడా మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం జరిగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచార బహిరంగ సభలో పాల్గొనడానికి పెద్ద ఎత్తున జనం తరలిరానున్నారు. ఇప్పటికే fire station, Eluru fire station సెంటర్లో పోలీసులతో మోహరింపు, ఎక్కడ చూసినా కూడా పోలీసులు ఒక వలయంగా ఏర్పడి ఫైర్ స్టేషన్ ఫైర్ స్టేషన్ సెంటర్ని పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. మరి ఇప్పటికే జనం జగన్మోహన్ రెడ్డి గారు చూడాలని ఉత్సాహంతో ఇప్పటికే ఫైర్ స్టేషన్ సెంటర్కి ఏలూరు నియోజకవర్గంలోని గ్రామాలు, అదేవిధంగా దెందులూరు నియోజకవర్గ గ్రామాలను కూడా ఇప్పుడిప్పుడే ఫైర్ స్టేషన్ సెంటర్కి చేరుకు చేరుకుంటున్నారు. మరి భారీ ఎత్తున జరిగే వేల సంఖ్యలో మరి ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి కనుసూపు మేరలో జిల్లా పరిషత్ బస్టాండ్ వరకు, అటు కోర్టు సెంటర్ దాటి అమీనాపేట చర్చి వరకు, ఇటు ఫైర్ స్టేషన్ నుండి అలంకారదు ఓవర్ బ్రిడ్జి పైన అక్కడ వరకు కూడా జనం కిక్కిరిసి ఉండే అవకాశం కనబడుతుంది. ఏలూరులోని ప్రతి డివిజన్ నుండి దరిదాపుగా ఐదు వందల నుండి వెయ్యి మంది జగన్మోహన్ రెడ్డి గారి సభకు రావడానికి కూడా ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఏలూరులో ఈరోజు మధ్యాహ్నం జరిగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల బహిరంగ సభకి రావడానికి ఇటు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు, అటు దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారు తమ తమ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున జనం తరలి రావడానికి స్వచ్ఛందంగానే పార్టీ కేడరు, ఆ పార్టీ అధినేత వస్తున్నప్పుడు ఖచ్చితంగా స్వచ్ఛందంగా వాళ్ళందరూ రావడానికి సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి వచ్చే వాళ్ళకి రవాణా సౌకర్యం ఆ పార్టీ నాయకులు సమకూరుస్తున్నారు. మరి ఎండ తీవ్రతను కూడా లెక్క చేయకుండా పెద్ద ఎత్తున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల బహిరంగ సభలో పాల్గొనాలి, జగన్ గారిని చూడాలని చెప్పి జనం తహతహలాడుతూ ఇప్పటికే ఫైర్ స్టేషన్ పరిసర ప్రాంతాలను కూడా ప్రజలతో నిండి ఉన్నాయి. పోలీసులు కూడా ఆంక్షలు లేకుండానే మరి ముఖ్యమంత్రి గారు సెక్యూరిటీ కల్పించి మరి ఆ ప్రాంతంలో పోలీసులంతా కూడా మోహరించారు. ఇటు చూసినా పోలీసులు ఉన్నారు, జనం కూడా ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. ఇంకా రెండు మూడు గంటలు అంటే మూడున్నర నాలుగు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఎన్నికల బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. మరి పాయకరావుపేట, విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట బహిరంగ సభ అయిన అనంతరం మరి హెలికాప్టర్లో నేరుగా ఏలూరు సార్ సిఆర్రెడ్డి గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక హెలిప్యాడ్ వద్దకి హెలికాప్టర్లో చేరుకుంటారు. అక్కడి నుంచి ఎన్నికల బస్సు సంబంధించిన బస్సు ఎక్కుతారు. ఆ బస్సు దగ్గర నుండి ఫైర్ స్టేషన్ సెంటర్కి వస్తారు. ఆ అక్కడ నుండే బస్సు పై నుండి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. మళ్ళీ అక్కడ నుండి బయలుదేరి సిఆర్రెడ్డిలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ చేరుకుని హెలికాప్టర్లో మళ్ళీ తిరిగి ప్రయాణమే వెళ్ళిపోతారు. మరి వాళ్ళ షెడ్యూల్ అయితే చాలా పంచువాలిటీగా జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర నాలుగు గంటే ఖచ్చితంగా ఆ టైంకి ఆ సభకి వచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల సంఖ్యలో జనం రావడానికి సన్నద్ధంగా ఉన్నారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు వచ్చిన తర్వాత ప్రతిపక్షాలపైన ముఖ్యంగా నిన్ననే చంద్రబాబు గారు మేనిఫెస్టో విడుదల చేశారు. మరి దాని మీద ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, ఎలాంటి కీలకంగా లేకపోతే ఎలాంటి సంచలనాత్మకమైన కామెంట్లు చేస్తారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.